ఏదైనా వంట చేసుకోవడానికి మాత్రమే, స్నానాల కోసం కాదు. మధ్యాహ్నం పూట వచ్చారంటే వంట చేసుకో. ఈ కనాకు మరి మనం బుచ్చినాకు మధ్యన పెట్రోల్ బంక్ ఎక్కడ కనిపిస్తే అక్కడ పెట్రోల్ బంక్ మీద వెళ్ళిపోయింది. అక్కడ ఖాళీగా ఉంటే ఆడ. పాయ బాగా ఇప్పుడు బాగా ఏర్పడింది పాయ. మధ్యలో ఏదైనా జేసీబీతో తీసారండి?
ఏం లేదు.
మరి ఎందుకు ఇంతకు ముందు లేదట?
అడుగు కూడా ఉన్నది.
చాలా లోతు ఆడ మునగొచ్చు.
ఏడ మునిగినా ఇబ్బంది లేదు. ఇటు పైకి పోకూడదు. ఇటు.
వాటర్ డెప్త్ ఒక 10 ఫీట్స్ ఉంటుంది. వాళ్ళు అక్కడి నుంచి యువతలకు రాని కూడా వచ్చి ఆడ ఇబ్బంది లేదు. ఇది చాలా సార్ అట్లా చేసాము. ఎందుకంటే ఒకసారి
ఏమో ఎవరు చూసాం.
గురించి లేదు, వాళ్ళు శుభ్రంగా పరిగెత్తే సంతోషం.
మా నెల్లూరు జిల్లాలో నెల్లూరులో ఈ నెల 17 నుంచి, అంటే రేపటి నుంచి 21వ తారీఖు వరకు రొట్టెల పండుగ ఉంది. కావున యాత్రికులు బయట రాష్ట్రాల నుంచి, బయట జిల్లాల నుంచి వస్తూ ఉంటారు. అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కసుమూరు, ఏఎస్పేట దర్గాలకి విజిట్ చేయడానికి వెళ్తూ ఇక్కడ సంగం బ్యారేజ్ దగ్గరికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ నీటి గుంతలు ఇవి ఉన్నాయి, ఇక్కడ నది ఉంది కాబట్టి నదిలోకి దిగడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇప్పుడు యాత్రికులు ఈ నదిలోకి దిగి ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా సంఘటనలు జరగకుండా ఉండేందుకు గాను రెవెన్యూ మరియు పోలీస్ సిబ్బందితో ఇక్కడ పికెట్లు ఏర్పాటు చేసి ఉన్నాం. బందోబస్తు ఉంటుంది. ఎవరిని దిగనీయకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగనీయకుండా ఇక్కడ పోలీస్ పహారా, అదేవిధంగా రెవెన్యూ వాళ్ళతో కలిపి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రాంతాలన్నింటినీ వాళ్ళు ఏదైనా సంఘటనలు జరగడానికి అవకాశం ఉండే ప్రాంతాల్లో ఈ ప్రికాషనరీ బోర్డ్స్ పెట్టడం జరిగింది. ఇక్కడ దిగవద్దని చెప్పేసి, ఇక్కడ లోతు ఉందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తూ ఇరిగేషన్ వాళ్ళ సహాయంతో బోర్డులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా 24 అవర్స్ ఇక్కడ ఈ 5 రోజులు ఉంటుంది.
ఎక్కడ ప్రాంతాలు?
ప్రధానంగా అంటే మనకి ఇక్కడ సంగం కొత్త బ్యారేజీ, అదేవిధంగా పాత బ్యారేజీ, ఈ కావల కాలువ దగ్గర కూడా దిగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇప్పుడు వాటర్ తక్కువగా ఉంది. అయినా కూడా వాళ్ళని అక్కడ దిగనీయకుండా మనం పోలీసు బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం.
నేను సంగం సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లాలో రొట్టెల పండుగ సందర్భంగా అన్ని రాష్ట్రాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున సందర్శనకు వచ్చే అవకాశం ఉంది కాబట్టి రొట్టెల పండుగ నెల్లూరులో దర్శనం చేసుకొని అదేవిధంగా ఏఎస్పేటలో ఉన్నటువంటి దర్గా కూడా రావడం జరుగుతుంది. వచ్చే క్రమంలో భక్తులు కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించడం జరిగింది. అదేవిధంగా పోలీస్ పరంగా వాళ్ళు కూడా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ యాత్రికులందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేసేది ఏంటంటే, వచ్చే టైంలో మనకు కావలి కాలువ, అదేవిధంగా సంగం బ్యారేజ్ దగ్గర కూడా తెలియక మునిగిపోయి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి యాత్రికులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎక్కడ కూడా నీళ్లు ఉండే ప్రదేశాలలో తెలియకుండా దిగడానికి వీల్లేదు. అదేవిధంగా హెచ్చరిక బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని తప్పకుండా పాటించి తగు జాగ్రత్తలు తీసుకొని ఏ విధంగా అయితే దర్గాకి వచ్చారో అదేవిధంగా క్షేమంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటికి చేరుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. అదేవిధంగా సంఘంలో, అదేవిధంగా కావలి కాలువ దగ్గర కూడా మన పోలీసు వాళ్ళని పికెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పోలీసు వారు చెప్పే సూచనల్ని ప్రతి ఒక్కరూ దయచేసి పాటించి ఇబ్బంది కలగకుండా క్షేమంగా ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.